భక్తిహీనత ఎంత ప్రమాదం అంటే, భక్తి లేకపోతే వచ్చేదే హీనత. ఈ భక్తిహీనత మన ఆత్మీయ జీవితాన్ని చాలా భయంకరమైన స్థాయిలోకి తీసుకెళ్తుంది. రక్తం లేకపోతే రక్తహీనత అంటారు, మనకు తెలుసు. ఆ రక్తహీనత ఉన్నప్పుడు ఎంత ప్రమాదకరమైన స్థితిగా మారిపోతుందంటే, మనకు బ్లడ్ ఉండదు, కళ్ళు తిరుగుతూ ఉంటాయి, ఒకచోట నిలబడాలంటే మనము నిలబడలేం. రక్తహీనత ఉంటే ఇన్ని లక్షణాలు కనబడతాయి. అలాగే మనలో భక్తి లేకుండా భక్తిహీనత వచ్చిందంటే నీకు మందిరము కనబడదు, సేవకులు కనబడరు, నీ పక్కనే బైబిల్ ఉన్నా కూడా బైబిల్ను చదవాలని కూడా నీకు అనిపించదు. పాపం కావాలి, ఆ పాపంతోనే గడపాలి అన్న ఆలోచన నీకు కలుగుతుంది. అలా కలుగుతుందంటే నీలోకి భక్తిహీనత ఎంటర్ అయిపోయింది. ఆ భక్తిహీనతే నిన్ను నాశనానికి నడిపిస్తుంది. అందుకోసమే ఏది వచ్చినా పర్లేదు కానీ భక్తిహీనత మాత్రం మనలోకి రాకూడదు అని చెప్తున్నాడు దేవుడు.